హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం పీవీపీ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, నార్త్ ఫేసింగ్లో మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన Individual House సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి సమీపంలో, ఎస్కోట మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ individual house available. Friends, entrance వచ్చేసరికి డబల్ గేట్ అయితే ఇవ్వటం జరిగిందండి, ఐరన్ గేటు. అలాగే ఎంట్రన్స్లో వచ్చేసరికి car parking. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. ఈశాన్యం మూల బోర్ ఇవ్వటం జరిగింది. అలాగే ట్యాప్ కూడా ఇచ్చారు. House అయితే మంచిగా స్పేసెస్గా ఉందండి. స్టెప్స్ అండి ఇవి. కంప్లీట్గా టేక్వుడ్ డోర్ అండి. సెట్ బ్యాక్స్ కూడా మంచిగా ఇచ్చారండి. నూట యాభై గజాల్లో ఈ House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సీలింగ్స్ గట్రా చాలా మంచిగా చేశారండి. పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. రెడీ టు మూవ్ అండి. House వచ్చేసరికి చాలా బాగుంది. నూట యాభై గజాల్లో చాలా మంచిగా రెండు బెడ్రూములతో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. రెడీ టు మూవ్ అండి. ఎవరైనా ready to move individual house కావాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగా డిజైన్ చేశారు. కంప్లీట్గా చాలా పెద్దగా ఇచ్చారండి హాల్ అయితే. ఇదండి హాలు. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. కిచెన్ ఏరియా అయితే చాలా లాంగ్గా చాలా పెద్దగా ఉందండి. చాలా బాగుంది కిచెన్ అయితే మాత్రం. కిచెన్ ఏరియా అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వటం జరిగిందండి. వాల్ కూడా చాలా హైట్ ఇచ్చారు వాల్ అయితే మాత్రం. ఇదండి యూటిలిటీకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. బ్యాక్ అయితే స్పేసెస్గా ఇచ్చారు. ఫోర్ ఫీట్ అండి స్పేస్ ఇచ్చారు. ఇదిగోండి చూశారు కదా, వన్ టూ త్రీ ఫోర్ నాలుగు అడుగులు అయితే బ్యాక్ సైడ్ స్పేస్ ఇచ్చారు.
ఈస్ట్ వైపు అయితే రెండు పావు అడుగులు అయితే స్పేస్ ఇచ్చారు. చాలా మంచిగా అయితే డిజైన్ చేశారండి ఈ House. అలాగే కామన్ వాష్రూమ్ పైన స్టోరేజ్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇండియన్ ఇచ్చారు కామన్ వాష్రూమ్. ప్లంబింగ్ అయితే కొద్దిగా బ్యాలెన్స్ ఉంది, అది కంప్లీట్ చేసి ఇచ్చేస్తారండి. మనకు లాస్ట్ టైం మన ఛానల్ ద్వారా ఈ హౌసెస్ అయితే సేల్ చేశానండి. బ్యాక్ సైడ్ ఏదైతే పర్పల్ కనిపిస్తుందో మన ఛానల్ ద్వారా సేల్ చేశాను. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. House అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఎవరైనా నూట యాభై గజాల్లో టూ బిహెచ్కే ఇండిపెండెంట్ House కావాలనుకుంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. చాలా మంచిగా డిజైన్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా పెయింటింగ్స్ గట్రా చాలా మంచిగా చేశారు. విజయనగరం సిటీకి చాలా దగ్గర, కలెక్టర్ ఆఫీస్ కానీ శ్రీ చైతన్య స్కూల్ కానీ ఇక్కడ నుంచి చాలా దగ్గర. ఎస్కోట్ మెయిన్ రోడ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి House నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక బెడ్రూమ్ అండి. కంప్లీట్గా సీలింగ్స్, పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. రెడీ టు మూవ్, వెంటనే గృహప్రవేశం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారనమాట. కొద్దిగా కరెంట్ లేకపోవడం వల్ల చీకటిగా ఉంది, బట్ బాగానే ఉందండి House అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూశారు కదా, ఇదండి House. కంప్లీట్గా డీటెయిల్స్ చెప్తానండి. నూట యాభై గజాలండి. ప్లాట్ విత్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇంటూ అరవై అండి. నూట యాభై గజాలు వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఈ Individual House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. House ప్రైజ్ వచ్చేసరికి యాభై రెండు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి సమీపంలో, ఎస్కోట మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ Individual House అవైలబుల్. ఈ బడ్జెట్లో ఎవరికైనా Individual House ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.